అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నవారందరికీ కూడా రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకు రేషన్ కార్డులు ఉన్నవారందరికీ కూడా అనేక పథకాలను అమలు చేస్తూ రాష్ట్రం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. ఇక cm Chandra Babu Naidu గారు అయితే మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఈ తేదీ నుంచి దరఖాస్తులను స్వీకరించబోతున్నట్లు కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. అలాగే మనకు ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారంతా కూడా ఈ నెల 30వ తారీఖు లోపు ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదని కూడా ఆయన ఇక్కడ స్పష్టమైతే చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారికి వచ్చినటువంటి రెండు శుభవార్తలు ఏంటి అంటే, రెండు శుభవార్తలు అంటే మళ్ళీ ఏదో అనుకోవద్దు, ఒక రెండు పథకాలు మీకు అమలు చేయబోతున్నారు. మరి ఈ పథకాలు అమలు కావాలంటే ఖచ్చితంగా ఈ నెల 30 లోపు మీరు ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు తప్పకుండా ఈ విధంగా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా, చాలా ఇంపార్టెంట్ వీడియో, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది వీడియోలో, తప్పకుండా ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. తప్పకుండా మీరు లైక్ చేసేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి సమాచారం అంతా కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి ఎదురుగా ఒక సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది మీకు కుడి పక్కన కనిపిస్తూ ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా మీరు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. వీడియో వచ్చినప్పుడల్లా, అంటే సమాచారం ప్రభుత్వం నుంచి సమాచారం వచ్చినప్పుడల్లా మీకు ఫోన్కే మెసేజ్ అయితే వస్తుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా అనేక పథకాల ప్రయోజనాలను అయితే అందిస్తూ ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా మనకు రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మరి ఈ మే నెలలో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా 2 పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. అలాగే మనకు కొత్త రేషన్ కార్డులను కూడా పంపిణీ చేయబోతున్నారు. మరి అంతకంటే ముందుగానే ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఈ నెల 30వ తారీఖు లోపు మీరు eKYC అనేది కంప్లీట్ చేయాలి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనేక సార్లు మీకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మళ్ళీ కూడా eKYC గడువును పొడిగించే అవకాశం లేదు కాబట్టి ఈ నెల 30వ తారీఖు లోపు, అంటే గత నెల 31 లోపే ఈ eKYC పూర్తి చేయాలని చెప్పినా కూడా సర్వర్ ప్రాబ్లం, సాంకేతిక కారణాల వల్ల మనకు అంటే పిల్లలకు బయోమెట్రిక్ అప్డేషన్ అనేది లేకపోవడం, ఇలా అనేక కారణాల వల్ల ఏంటంటే ఈ యొక్క రేషన్ కార్డుల ఈకేవైసీని ఈ నెల 30 తారీఖు వరకు కూడా పొడిగించడం అయితే జరిగిందనమాట. మరి ఈ నెల 30 లోపు అంటే ఈ ఏప్రిల్ 30 తారీఖు లోపు మీరు eKYC చేసుకుంటేనే మే నెలలో ఇచ్చేటువంటి పథకాలు కానీ మే నెలలో ఇచ్చేటువంటి రేషన్ కానీ మీకు రావడం జరుగుతుంది. లేకపోతే మీకు అన్నీ కూడా ఆగిపోతాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా. చాలామందికి పేర్లు అయితే వచ్చాయి. అంటే మీరు రేషన్ దుకాణానికి వెళ్ళి కనుక్కోవచ్చు, లేకపోతే నేను చాలా వీడియోలు చేశాను, మీ ఫోన్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు eKYC అయిందా లేదా, eKYC కాకపోతే స్టేటస్ ఏ విధంగా ఉంటుంది అని చెప్పి. ఒకవేళ నేను కొత్త లింక్తో మీకు వీడియో చేశాను, ఆ వీడియో లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ పైన క్లిక్ చేసి మీరు వీడియో అనేది చూసి అందులో మీకు eKYC status దగ్గర సక్సెస్ అని ఉంటే eKYC పూర్తయినట్టు. ప్రతి ఒక్కరికి కూడా ఎదురుగా సక్సెస్ అని ఉండాలి. మీ కుటుంబ సభ్యులు నలుగురు ఉంటే నలుగురికి కూడా సక్సెస్ అని ఉంటేనే eKYC పూర్తయినట్లు. లేదు ముగ్గురికి సక్సెస్ ఉండి ఒకరికి పెండింగ్ అని ఉంటే ఆ ఒక్కరు రేషన్ దుకాణానికి వెళ్ళి eKYC మీరు కంప్లీట్ చేసుకోవాలి. లేదు నలుగురికి పెండింగ్ అని ఉంటే మీరు వెళ్ళి eKYC అనేది వెంటనే కూడా కంప్లీట్ చేసుకోవాలి. మరొక 3 రోజులు మాత్రమే సమయం ఉంది. దయచేసి మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను, ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారు వెంటనే కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ వేలిముద్ర అనేది వేయండి. 5 సంవత్సరాల లోపు పిల్లలకైతే ఈ వేలిముద్ర అనేది వేయాల్సిన అవసరం అయితే లేదు. కానీ 5 సంవత్సరాల పైబడినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి నేరుగా రేషన్ దుకాణానికి వెళ్తే వేలిముద్ర అనేది పడదు. మీరు ముందుగా ఆధార్ సెంటర్కి వెళ్ళాలి. ఆధార్ సెంటర్కి వెళ్ళి అక్కడ వేలిముద్రలు అనేది అప్డేట్ చేయించుకోవాలి ఆధార్కి సంబంధించి. తర్వాత మళ్ళీ కూడా రేషన్ దుకాణానికి వచ్చి అక్కడ వేలిముద్ర అనేది వేస్తే అప్పుడు మీకు eKYC అనేది పూర్తవుతుందన్నమాట. అప్పటి వరకు కూడా eKYC అనేది కంప్లీట్ కాదు. కేవలం 3 రోజులు మాత్రమే సమయం ఉంది. బుధవారం వరకు మాత్రమే సమయం ఉంది. ఈరోజు ఆదివారం, సోమ, మంగళ, బుధ 3 రోజులు మాత్రం సమయం ఉంది. కాబట్టి వెంటనే మీరు ఈ యొక్క రేషన్ దుకాణానికి వెళ్ళి వేలిముద్ర అనేది వేసి eKYC ration కార్డుకు సంబంధించిన ఈకేవైసీని మీరు కంప్లీట్ చేసుకోండి. లేకపోతే మీకు మే 1వ తారీఖున ఇచ్చేటువంటి రేషన్ బియ్యం రాదు. అలాగే మేలో 2 పథకాలు అమలు కాబోతున్నాయి, అవి కూడా మీకు రావు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకోండి. ఇక రేషన్ కార్డుకు సంబంధించి మనకు ఏ పథకాలు అమలు చేయబోతున్నారు మే నెలలో అనేది చూసినట్లయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే cm Chandra Babu Naidu గారు మనకు 6 అంటే సూపర్ 6 పథకాలను అయితే ప్రకటించారు. మరి ఈ సూపర్ 6లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ఇప్పుడు మనకు 2 పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా talliki vandanam అనే పథకం ద్వారా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా పిల్లల్ని ఎవరైతే తల్లులు బడికి పంపిస్తూ ఉన్నారో ఆ బడికి వెళ్ళేటువంటి పిల్లలందరికీ కూడా ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క talliki vandanam ద్వారా వారికి సాయం అయితే చేయబోతోందన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకం ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మే 8వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది ఈ నెలలో. మరి ఈ నెలలో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని తర్వాత talliki vandanam పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించబోతోంది. మరి talliki vandanam పథకానికి మీరు అప్లై చేసుకుంటే మీకు ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 రూపాయలు, అంటే ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి తల్లి కూడా రెడీగా ఉండండి. మీ పిల్లలవి ఆధార్ కార్డులు ఏమైనా కూడా మీరు అప్డేట్ అనేది చేయించుకోకుండా ఉంటే వెంటనే అప్డేట్ చేసుకోవడానికి కూడా మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆధార్ అప్డేట్ అనేది ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. అలాగే రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు తప్పనిసరిగా ఉండాలి. అలాగే రేషన్ కార్డుకి సంబంధించి eKYC కూడా మీరు కంప్లీట్ చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా ఎప్పుడైతే ఉంటాయో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకాలు రావాలంటే రేషన్ కార్డు eKYC అనేది తప్పనిసరి. అలాగే మనకు ఈ యొక్క ఆధార్ అప్డేట్ అనేది కూడా తప్పనిసరి. కాబట్టి మీరు ప్రతి తల్లి కూడా ఈ talliki vandanam పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీ పిల్లలు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు, కాలేజీలకు వెళ్తూ ఉండాలి. ఇక అలా వెళ్ళడమే కాకుండా 80% అనేది హాజరు ఉండాలి. అంతేకాకుండా మనకు ప్రతి తల్లి కూడా రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డులో మీ పేరు, మీ పిల్లల పేర్లు తప్పకుండా నమోదై ఉండాలి. అలాగే ఆధార్ కార్డులు ఉండాలి మీకు, మీ పిల్లలకు, అవి రెండు కూడా అప్డేట్ అయ్యి ఉండాలి. ఇక మూడోది బ్యాంక్ అకౌంట్, పనిచేసేటువంటి బ్యాంక్ అకౌంట్ ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే కనుక ఇప్పుడే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు NPCI link అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఆధారు, ఫోన్ నెంబర్ అనేది మీరు లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏ బ్యాంక్ అకౌంట్ అయినా పర్వాలేదు, అలాగే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా కూడా పర్వాలేదు. లేదు పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలని చెప్పి రూల్ అయితే లేదు. మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని తెలుసుకుని ఈ యొక్క talliki vandanam పథకం ద్వారా మే నెలలో అమలు చేయటువంటి ఈ పథకానికి మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా అప్డేట్ అనేది చేసుకోండి ఈ నెల 30 తారీఖు లోపు. మరి మొట్టమొదటిగా ఈ talliki vandanam పథకం అయితే అమలు కాబోతుంది. ఇక రెండోదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డులు లేకుండా ఉన్నారో వారికి, అలాగే ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి వారి పిల్లలు రేషన్ కార్డులో లేకుండా ఉన్నారో వారికి గుడ్ న్యూస్ అయితే ఇచ్చేంది ప్రభుత్వం. మరి ఎవరైతే ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో, రెండో అప్డేట్ అనమాట ఇది. ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారు చాలామంది రేషన్ కార్డుల్లో పిల్లలను చేర్చుకోవడానికి దరఖాస్తు అనేది చేసుకోవాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ప్రభుత్వం మే నెలలో అవకాశం అయితే ఇస్తూ ఉంది. మరి ఇప్పటికే రేషన్ కార్డుల eKYC జరుగుతుంది కాబట్టి ఇది అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఆప్షన్ ఇస్తామని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. ఇక పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం కనుక చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ముఖ్యంగా ఈ నెల 30 లోపు eKYC పూర్తి అయిపోయిన తర్వాత ఎప్పుడో ఒక రేషన్ కార్డు తీసుకుని ఉంటారు. అందులో తర్వాత వారికి పిల్లలు పుట్టుంటారు. మరి ఆ పిల్లలను రేషన్ కార్డులోకి యాడ్ చేసుకుంటేనే ఇప్పుడు వాళ్ళకు అన్ని పథకాలు కూడా అందుతాయి. కాబట్టి రేషన్ కార్డులో యాడింగ్ కోసం ఎదురు చూస్తున్నారు. మరి రేషన్ కార్డులో యాడింగ్ అవకాశాన్ని కూడా మే నెలలో ప్రభుత్వం అయితే కల్పించబోతుంది. మరి రేషన్ కార్డులో యాడింగు అలాగే డెలీట్ ఆప్షన్ కూడా ఇస్తారు. అలాగే రేషన్ కార్డుల స్ప్లిట్టింగ్ ఆప్షన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది మే నెలలో. కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతాయి రాష్ట్ర వ్యాప్తంగా. అలాగే మీరు కొత్త రేషన్ కార్డులకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మరి వీటన్నిటికీ కూడా ప్రభుత్వం మే నెలలో అవకాశం ఇస్తుంది. కాబట్టి రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని సిద్ధంగా ఉండి ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోండి. మరి దాని ప్రకారం మీరు కనుక వెళ్తే మీకు తప్పకుండా ఈ రేషన్ కార్డులకు సంబంధించి 2 అప్డేట్స్ కూడా మీకు రావడం అందుతాయి, 2 పథకాలు కూడా. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.